Praise the lord. దేవుని నామానికే మహిమ కలుగును గాక. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం. తాను శోధించబడి శ్రమ పొందెను గనుక శోధించబడి వారికి సహాయము చేయగలవాడే అన్నాడు. యేసుక్రీస్తు గురించి అపోస్తలుడైన పౌలు గారు ఈ మాట చెప్పడం మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు తాను శోధించబడ్డాడు, శ్రమపడ్డాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం, లూకా సువార్త నాలుగో అధ్యాయంలో సాతాను చేత శోధించబడ్డాడు. కానీ అక్కడ ఏ తప్పు, ఏ పాపం ఆయన చేయలేదు. సాతాను ఈ లోక రాజ్యాలన్నిటినీ చూపించి నీవు నాకు మొక్కితే ఇవన్నీ నీకు ఇస్తానని చెప్పినప్పుడు లోక మహిమకు, లోక ఆకర్షణకు లొంగిపోక, లోకంలో ఉన్న ధనాపేక్షకు లొంగిపోక సాతాన్ని గద్దించాడు. సాతాను నా యొద్ద నుంచి పొమ్ము అనగానే శోధించబడిన సాతాను వెళ్ళిపోయినట్లుగా మన వాక్యంలో చూస్తున్నాం. ఆ శోధనలే కాదు, మన పాపముల కొరకు, మన అతిక్రమల కొరకు, మన భక్తిహీనత కొరకు, మన దోషముల కొరకు ఆయన శ్రమపడినట్లుగా వాక్యాలు కనపడుద్ది. యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయంలో మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి అతడు నలుగుగొట్టబడ్డాడని వాక్యంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. మన కొరకు, మన దోషముల కొరకు, పాపముల కొరకు యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో శ్రమ పొంది మనం మరణించి మూడవ దినాన మరణాన్ని జయించి తిరిగి లేచిన మహావీరుడుగా మనం చూస్తున్నాం. అంటే యేసయ్య శ్రమ పొందాడు. యేసయ్యకి ఎన్నో శోధనలు వచ్చినాయి, కానీ ఏ శోధనకి లొంగిపోలేదు. మనం ఏదైనా శోధన వస్తే లొంగిపోతాం, ఏదైనా శోధన వస్తే భయపడతాం. సాతాను కూడా ఏదైనా శోధనలో పడేస్తే, ఏదైనా చిన్న ఎర్రవేసి మనకి మనల్ని పాపంలో పడేయాలని చూస్తే ఆటోమేటిక్గా సింపుల్గా పాపంలో పడిపోతాం. కానీ యేసుక్రీస్తుని మనం చూసి ఏం నేర్చుకోవాలంటే ఆయనలో పాపం లేదు, ఆయనలో ఏ కలంకము లేదు. యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో నా యందు పాపం ఉందని మీలో ఎవడు స్థాపించనని ప్రపంచానికి ఒక సవాలు విసిరిన మహనీయుడు, మహానుభావుడు, పరిశుద్ధుడైన దేవుడు యేసుక్రీస్తు ఒక్కరే. అందుకని ఆయన శోధించబడ్డాడు, శ్రమ పొందాడు. కాబట్టి నీవు శోధించబడుతుంటే, శ్రమ పడుతుంటే లోకం వైపు చూడకో. లోకం వైపు చూస్తే లోకం అనే సముద్రంలో మునిగిపోతావు. యేసు వైపు చూడు. యేసు వైపు చూస్తే ఆ శోధనని ఎలా జయించాలో, ఆ శోధనని ఎలా ఎదుర్కోవాలో, ఆ శ్రమల గుండా ఎలా నడవాలో యేసుక్రీస్తు వారు నీకు నేర్పుతాడు. అందుకని హెబ్రీ పత్రిక నాలుగు పదిహేనులో పౌలు గారు అంటాడు, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాదు గాని ఆయన మన వలె అన్ని విషయాల్లో శోధించబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను అన్న మాట రాయబడింది. యేసుక్రీస్తుని చూసి నడుచుకుంటున్న నీవు మన వలె అన్ని విషయాలు ఆయన శోధించబడ్డాడు, కానీ ఆయన పాపము చేయలేదని, ఆయన పాపము లేనివాడుగా మనకు వాక్యంలో కనపడుతుంది. మరి యేసుని నమ్ముతున్న నీవు, యేసుని అనుసరిస్తున్న నీవు సులువుగా చిక్కులు పెట్టి పాపంలోకి ఎందుకు వెళ్ళిపోతున్నావు అంటే నువ్వు ఆయన్ని నేరుగా చూడక యెహోవా యందే నా గురి నిలుపుచున్నానని దావీదు అంటాడు. అలాగే మన గురి కూడా మన కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టిన యేసయ్య వైపు చూసినప్పుడు ఆ శోధనలోంచి, ఆ బలహీనతల్లోంచి, అందులోంచి ఇది ఎలా బయటికి రావాలో దేవుడు మనకు నేర్పిస్తాడు. ఎందుకంటే క్రీస్తు శ్రమపడ్డాడు. మొదటి పేతురు నాలుగో ఒకటిలో క్రీస్తు శరీరమందు శ్రమపడిను గనుక అట్టి మనస్సును మీరు ఆయుధంగా ధరించుకోండి. క్రీస్తు శరీరమందు శ్రమపడ్డాడు, అట్టి మనసును మనం ఆయుధంగా ధరించుకున్నప్పుడు శ్రమలు నిన్నేమి చేయలేవు. ఎంత సాతాను శోధనైనా నిన్నేమి చేయలేదు. రోమా ఎనిమిది ముప్పై ఒకటి, ఇట్లుండగా దేవుడు మన పక్షమును ఉండగా మనకు విరోధి ఎవడు? రోమా ఎనిమిది ముప్పై ఐదు, శ్రమ అయినను బాధ అయినను కరువైనను ఖడ్గమైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు అంటాడు పౌలు గారు. కాబట్టి శ్రమలో, ఈ కష్టాలు, ఈ నష్టాలు, ఈ వ్యాధులు, బాధలు మనల్ని ఏమి చేయలేవు. క్రీస్తు ప్రేమ నుండి దూరం చేయనే చేయలేవు. ఎందుకంటే మనకి యేసుక్రీస్తు సహాయం చేస్తాడు. శ్రమలు వచ్చినప్పుడు మనం అనుభవించాలి. శ్రమలు వద్దని మనం అనకూడదు. ఎందుకంటే తిమోతి గారికి రాస్తున్నాడు పౌలు గారు రెండో తిమోతి పత్రిక రెండు మూడులో, తిమోతి క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో శ్రమ అనుభవించు. నువ్వు క్రీస్తు యొక్క మంచి సైనికుడు అయితే శ్రమలకు జడిసిపో, శ్రమలకు విసిగి వేసారిపో, శ్రమలకు భయపడ. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుడు కాకపోతే శ్రమల వైపు చూస్తావు, వెనక్కు చూస్తావు, లోకం వైపు చూస్తావు, ఆ శ్రమల్లో మునిగిపోతావు. ఆ శ్రమల్ని జయి ఆ శ్రమలను దాటుకుని నువ్వు రావాలంటే, విశ్వాసంతో బలంగా ఉండాలంటే క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుడు వలె నువ్వు జీవించాలి. అలా జీవించినప్పుడే క్రీస్తు నీకు తప్పకుండా సహాయం చేయగలడు. ఈ శ్రమల్లో నేను నడవలేకపోతున్నాను, నేను బ్రతకలేకపోతున్నాను, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో వ్యాధులు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలని ఒకవేళ నువ్వు అనుకోవచ్చు. నీకంటే ఎక్కువగా నీకంటే ఎక్కువగా నువ్వు ఆరాధిస్తున్న యేసుక్రీస్తు, నీ కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ఎన్నో శ్రమలు అనుభవించాడు.
ఆయన అనుభవించిన శ్రమలో ప్రపంచంలో ఎవ్వరు అనుభవించలేదు. ఎందుకంటే నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు. అందుకని ఆయన వైపు చూడు నువ్వు. హెబ్రీ పత్రిక పన్నెండు రెండులో సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసముకు కర్తయు దానిని కొనసాగించు వాడనైన యేసు వైపు చూస్తూ నా ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెడతాన్నాడు పౌలు గారు. అలాంటి ఓపిక నీకుందా? ఓపిక లేదా? లోకం వైపు చూస్తే ఓపిక లేక పడిపోతావు. యేసు వైపు చూస్తే ఓపిక తెచ్చుకొని రోషము కలిగి దేవుని కొరకు బ్రతుకుతావు. మరణము వరకు నమ్మకంగా జీవిస్తావు. ప్రకటన రెండు పదిలో అదే అంటున్నాడు, మరణము వరకు నమ్మకంగా జీవించు, నేను నీకు జీవ కిరీటమిస్తానని. మరణము వరకు నమ్మకంగా జీవించాలి. అప్పుడు దాకా ఈ శ్రమలో, ఈ కష్టాలు, ఈ బాధలు, నిందలు ఉంటాయంటే మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం పంతొ పదో వాక్యంలో, మొదటి పేతురు ఐదు పదిలో, కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట అటు తరువాత మిమ్మల్ని యేసుక్రీస్తే పరిపూర్ణంగా చేస్తాడని పరిపూర్ణంగా చేస్తాడని నిత్యమైన ఆనందాన్ని, నిత్యమైన సంతోషాన్ని ఇస్తాడని అక్కడ వాక్యం సెలవిస్తుంది. కొంతకాలం మట్టుకు ఈ శ్రమలో, అప్పటి వరకు నమ్మకంగా జీవించు. దేవుడిచ్చే గొప్ప ఆ మహిమగల పట్టణాన్ని నిత్యము శాశ్వత కాలం ఆనందంతో జీవించే జీవితం ఒకటి ఉంది, అదే పరలోక రాజ్యం. మరణము వరకు నమ్మకంగా జీవిస్తూ దేవునికి నమ్మకమైన సాక్షులుగా, దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా, దేవుని.